Welcome to Trust Cars. మన అడ్రస్ వచ్చేసి నాచారం ట్రస్ట్ కార్స్. మీరు డైరెక్ట్ లొకేషన్ వేసుకోండి, లొకేషన్ దగ్గరకు వస్తారు. చాలా మంది కన్ఫ్యూజ్ ఉన్నారు, నాచారం ఎక్కడ వస్తుంది అంటే మన హైదరాబాద్ నాచారం. మీరు సికింద్రాబాద్ నుంచి కూడా రావచ్చు, ఉప్పల్ నుంచి కూడా రావచ్చు. నాచారం ట్రస్ట్ కార్స్ లొకేషన్ వేసుకోండి. పక్కకు మనకి ESI hospital ఉంటుంది, అదేవిధంగా రిలయన్స్ డిజిటల్ ఉంటుంది. మీరు డైరెక్ట్ లొకేషన్ వేసుకుంటే వచ్చేస్తారు. నాచారం ట్రస్ట్ కార్స్ అంటే మనం ట్రస్ట్ కార్స్ తీసుకొచ్చే ఉద్దేశం ఏంటంటే చాలా అంటే చాలా తక్కువ రేట్లో మనం బండి ఇవ్వాలి కాబట్టి, మనం కూడా ఏంటంటే కింద సైకిల్ వచ్చినాం కాబట్టి, మనం కూడా ఒక రైతు బిడ్డగా ఉన్నాం కాబట్టి మనకు అందరి బాధ తెలుసు కదా, అందరూ ఏ విధంగా సఫర్ అవుతారో, ఇంటికి ఒక కార్ లేకుంటే చాలా మందికి ప్రాబ్లం అవుతుందని వాళ్ళ గురించి మనం తీసుకొచ్చినాం. చాలా తక్కువ డౌన్ పేమెంట్ కార్ తీసుకొచ్చినాం. డౌన్ పేమెంట్ నువ్వు 25,000 కట్టవచ్చు, 50,000 డౌన్ పేమెంట్ కట్టొచ్చు, 1,00,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టొచ్చు. కింద స్థాయికి వెళ్ళి పైన స్థాయి వరకు మన దగ్గర బండ్లు ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు వచ్చేయండి. మన దగ్గర సాటర్డే సండే కార్ మేళా జరుగుతుంది. ఆఫీస్ మాత్రం డైలీ ఓపెన్ ఉంటుంది, మీరు డైలీ రావచ్చు. మార్నింగ్ 9:30 నుంచి మీరు సాయంత్రం 10 ఓ క్లాక్ వరకు మన ఆఫీస్ ఓపెన్ ఉంటుంది, ఎప్పుడైనా రావచ్చు. ట్యాక్స్ పేడ్ గురించి రావాలంటే కేవలం మంగళవారం రండి. ఆ రోజు ట్యాక్స్ పేడ్ మేళా జరుగుతుంది. ట్యాక్స్ పేడ్ బండ్లు అందరూ అమ్మేటోళ్ళు కొనేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళే తీసుకొచ్చి పెడతారు. కేవలం మంగళవారం పూట ట్యాక్స్ పేడ్ మేళా జరుగుతుంది. ఈ ఓన్ ప్లేట్ మేళా అయితే డైలీ ఉంటుంది, మీరు డైలీ రావచ్చు. సాటర్డే సండే ఎస్పెషల్ ఏంటంటే చాలా మందికి సెలవు ఉంటుంది కదా, అట్లా కూడా ఇంకా కొన్ని బండ్లు కూడా వస్తాయి. మన దగ్గర ఏంటంటే డైరెక్ట్ ఓనర్ బండ్లే ఉంటాయి. మనకు అపార్ట్మెంట్లో వాచ్మెన్లు డ్రైవర్లు చెప్తారు అమ్మేది ఉంటే డైరెక్ట్ ఓనర్ బండ్లే ఉంటాయి. మా దగ్గర యాక్సిడెంట్ వెహికల్ ఉండదు, ఫ్లడ్ వెహికల్ ఉండదు, మీటర్ ట్యాంపర్ వెహికల్ ఉండదు. మీరు కావాలంటే బండి మెకానిక్ చూపెట్టుకోవచ్చు, షోరూమ్ తీసుకొని చూపెట్టుకోవచ్చు. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా కార్ అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం 2 రోజుల్లోనే కార్ అమ్మేద్దాం. కార్ అమ్మితేనే ఆఫీస్ ఛార్జ్ చేయాలా, లేకుంటే లేదు. ఇంకా చాలా మంది కామెంట్ పెట్టారు, అన్న సాటర్డే సండే కార్ మేళాలో పాల్గొంటే ఫస్ట్ డబ్బులు ఏమైనా కట్టాలంటే ఏం కట్టలేదు. మీరు రావాలా, కారు చూసుకోవాలా, కారు నచ్చిందంటేనే టోకెన్ అడ్వాన్స్ కట్టాలా, లేకుంటే లేదు. ఇంకోటి మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ ఏంటంటే మీరు లోన్కి వెళ్తున్నారు, ఒకవేళ లోన్ కాలేదనుకో మీ అడ్వాన్స్ మీకు రిటర్న్ ఇచ్చేస్తాం. బాజాప్తా మేము రిసిప్ట్ మీద రాసిస్తాం. టోకెన్ అడ్వాన్స్ నువ్వు ఇచ్చిన 5,000 కానీ 10,000 కానీ లోన్ అయింది అంటే అయింది, ఒకవేళ లోన్ కాలేదు మీ అడ్వాన్స్ మీకు రిటర్న్ ఇచ్చేస్తాం. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మన ఛానల్ ఉంటుంది, 123 ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ 123 ట్రస్ట్ కార్స్ కొట్టండి, మా వీడియోస్ అన్నీ వస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు రండి, నాచారం ట్రస్ట్ కార్స్ లొకేషన్ వేసుకొని రండి. మనం మంచి మంచి బండ్లు ఇద్దాం. మనది ఒకటే ఆలోచన, ఇంటింటి కారు ఉండాలంటే మన అప్పట్లో టాటా రతన్ సార్ ఇచ్చిన బండి, అదేవిధంగా మనం కూడా ఇంటింటి కారు ఇద్దామని మనం చేసే కాన్సెప్ట్ అదే ఉంది. ఆ కాన్సెప్ట్ మీదనే పనిచేస్తున్నాం.
మీ నంబర్ చెప్పనా?
నంబర్ వచ్చేసి మాది 9550085257. ఇంకో నంబర్ వచ్చేసి 9259324092. తప్పకుండా వీడియో చూడండి, ఆ వీడియో కింద నంబర్స్ వస్తాయి. మీరు డైరెక్ట్ లొకేషన్ వేసుకుని రండి. ఫోటోలు పంపిస్తే కాదు, మీరు వచ్చి ఈడ బండి చూసుకుంటేనే తెలుస్తుంది. చాలా మంది ఫోన్ చేసి అన్న ఫోటోలు పంపి, ఫోటోలు పంపి అంటే ఫోటో పంపిస్తే అర్థం కాదు. మన దగ్గర దాదాపు 150 నుంచి 200 బండి దాకా ఉంటుంది. గ్రౌండ్ ఫుల్ అయిపోతుంది. మీరు డైరెక్ట్ వచ్చేయండి, మీకు ఏ బండి అంటే బండి దొరుకుతుంది. తప్పకుండా మీకు బండి ఇచ్చి పంపిస్తాం.
సరే, thank you.
दोनों जाओ, पहले स्कूल बच्चे को छोड़ दे, फिर बच्चे को लाओ तो बच्चे को लाके छोड़ो।